వర్షాకాలం వస్తే చాలు, వర్షాలు బాగా పడుతుంటే ఇంకుడు గుంతలో ప్రతి ఇంట్లోనూ పెట్టండి, భూగర్భ జలాలు స్థాయిని పెంచండి అంటూ అందరూ ప్రచారం మొదలెడతారు. కానీ ఇంకుడు గుంత కాదు, మా ఇంట్లో ఇంకుడు నుయ్యే ఉంది. అది మీకు వేళ చూపిస్తాను. ఇది మా ఇల్లు గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఇది పైన ఫస్ట్ ఫ్లోర్. ఇది ఈ ఫస్ట్ ఫ్లోర్ పైన ఒక షెడ్ వేసాం మేము. ఫస్ట్ ఫ్లోరు పైన షెడ్ లాగా వేసాం బ్లూ రేగుతోటి. ఫస్ట్ ఫ్లోర్కి ఎండ రాకుండా ఉంటాకి, వేసవకాలం బాగా వేడిగా ఉంటుంది కదండి, హీట్ రాకుండా ఉంటాకి చాలా పెద్ద పందిరి వేసాం. ముప్పై ఇంటూ ముప్పై, తొమ్మిది వందల అడుగు మొత్తం షెడ్డు. వర్షాకాలం వచ్చిందంటే ఇంకా ఈ షెడ్డు మీద చాలా వాన పడుతుంది. ఆ నీళ్ళు, వర్షం పడిన నీళ్ళు వేస్ట్ అవ్వకుండా ఉంటాకి మేము ఆ వాటర్ని ఇంకుడు గుంత అనబడే ఇంకుడు నుయ్యిలోకి మళ్ళీ ఇచ్చాం. అవి చూడండి, ఐదు అంగుళాల గొట్టం ఇది, ఐదు అంగుళాల గొట్టం. ఈ షెడ్ చివరిని అంచులకి బిగించాం. పై షెడ్ మీద ఎక్కడ వర్షం పడినా ఒక్క చుక్క వర్షమైనా సరే అదిగోండి ఆ గొట్టాలమ్మట ఇంచుమించు నలభై అడుగులు గొట్టం, ఎక్కడ నీళ్ళు పడ్డా గొట్టాలమ్మట ఒక పక్కకి చేరుకుంటుంది వర్షం. ఈ నలభై అడుగుల గొట్టంలో తొమ్మిది వందల స్క్వేర్ ఫీట్ ఈ పైకప్పు ఎక్కడ వర్షం పడినా సరే ఇదిగోండి ఇక్కడికి కార్నర్కి చేరుకుంటుంది. ఆ కార్నర్ నుంచి మళ్ళీ కిందకి ఆరు అంగుళాలు గొట్టం పెట్టాం. ఎందుకంటే ఫ్లోటింగ్ బాగా ఎక్కువ ఉంటుంది, వర్షం ఒక్కసారి పెద్దగా పడితే ఆరు అంగుళాలు గొట్టం పెట్టాం.
ఈ ఆరు అంగుళాల గొట్టం నుంచి మళ్ళీ అదిగోండి నాలుగు అంగుళాల గొట్టం పెట్టాం. ఈ గొట్టం స్ట్రైట్గా నుయ్యి దగ్గరికి వెళ్తుంది. ఈ మొత్తం నీళ్లు నూతిలో పడతాయి. వర్షాకాలం వచ్చిందంటే వర్ష నీళ్ళు పొదుపు చేయండి, ఇంకుడు గుంతలో ప్రతి ఇంట్లోనూ తవ్వుకోండి, భూగర్భ జలాలు పెంచండి అని రకరకాల స్లోగన్లు వినపడుతుంటాయి. అది ఇప్పుడు కాదండి, ఇరవై సంవత్సరాల క్రితమే నేను ఈ షెడ్ వేసి ఈ వాటరు వేస్ట్ అవ్వకుండా అవి గొట్టాల ద్వారా మా ఇంటి దగ్గర ఉన్న పురాతనమైన నుయ్యి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో తవ్విన నుయ్యి, ఆ నూతిలోకి ఈ వాటర్ని పంపిస్తున్నా. అదిగోండి పై షెడ్ నుంచి వాటరు ఇలాగా ఈ గొట్టం ద్వారా, ఈ నాలుగు అంగుళాల గొట్టం ద్వారా ఇదిగోండి ఇలాగా ఈ నూతిలోకి వెళ్తుంది. ఈ నుయ్యి చాలా పురాతనమైంది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మా ఫాదర్ టైంలో తవ్వించారు. అప్పట్లో పది అడుగులు తవ్వించారు. ప్రస్తుతం బాగా ఇబ్బందిగా ఉండి బాగా వెడల్పోయిందని మూడు అడుగులు వరలు పెట్టి చిన్నది కింద చేయడం జరిగింది. ఈ నుయ్యి లోతు మొత్తం అరవై అడుగులు లోతు అండి. ఇది వర్షాకాలం మొత్తం అరవై అడుగులు వాటర్ వచ్చేస్తుంది దీంట్లోకి. సమ్మర్ మటుకు మినిమం ముప్పై అడుగులైనా వాటర్ ఉంటుంది. ఇందులో సబ్మెర్సిబుల్ మోటార్ పెట్టాం. మాకైతే అసలు వాటర్కి ఇబ్బందే ఉండదు. ఏ సీజన్లో అయినా సరే, వర్షాకాలం నుండి ఏ కాలం నుండి వేసవకాలం అయినా సరే అసలు వాటర్ ఇబ్బందే ఉండదు. ఎందుకంటే మేము వర్షాకాలంలో వచ్చిన వాటర్ మొత్తం ఈ నూతిలో స్టోరేజ్ చేసుకుంటాం. అందుకని అసలు వాటర్ ఇబ్బందే రాదు. ఇంకుడు గుంట ప్లేస్లో ఇంకుడు నుయ్యి. ఇప్పుడే వర్షం మొదలైంది. రాత్రి బాగా పడింది వర్షం. పొద్దునకి కొంచెం తగ్గింది, చిన్నగా పడుతుంది, పెద్ద ఎక్కువ కాదు, తుప్పర్లు పడుతున్నాయి.
వర్షం చిన్నగా పడినా సరే మా ఇంటి పైన వేసిన shed nine hundred square feet కాబట్టి ఎంత చిన్న వర్షమైనా సరే నీళ్లు గొట్టాల ద్వారా నూతిలోకి వచ్చేస్తాయి. కొంచెం పెద్ద వర్షం పడితే పొలాల్లో రైతులు నాలుగు అంగుళాల బోరు వాటర్ ఎంత స్పీడ్గా పంపిస్తుందో అంత స్పీడ్గా ముప్పై అడుగుల ఎత్తు నుంచి ఈ వర్షం నీళ్లు నూతిలోకి చాలా ఫాస్ట్గా వస్తాయి. ఈ వర్షాకాలం మొత్తం నీళ్ళన్నీ కూడా నూతిలోకి వెళ్ళడం వలన అరవై అడుగుల నుయ్యి ఫుల్గా వాటర్ వచ్చేస్తుంది. మనం చేత్తో అందుకోవచ్చు నూతిలో నీళ్లు, అంత పైకి వచ్చేస్తాయి. ఇలాగా వర్షాకాలం నుయ్యి నిండిపోవడం వలన వేసవికాలంలో మాకు అసలు వాటర్ ఇబ్బందే ఉండదు. వర్షాకాలంలో పడిన ప్రతి వర్షపు చుక్క మా నూతిలో నిలవ ఉంటాయి. అస్సలు ఒక్క చుక్క కూడా వేస్ట్ అవ్వదు. మా ఇల్లు రెండు సింగిల్ బెడ్రూమ్లు, రెండు డబుల్ బెడ్రూమ్లు. మా ఇంటి పక్కనే మా తోట ఉంది. ఈ ఇంటి ముందు కూడా చాలా విశాలంగా ఉంటుంది. ఈ నాలుగు వాటర్లోనూ వాడిన వాటరు, వేస్ట్ వాటరు మొత్తం ఈశాన్యానికి ఇలాగ సంపులోకి చేరుతుంది. ఇది డ్రైనేజీ. ఈశాన్యంలోకి సంపులోకి వచ్చిన వాటరు, వేస్ట్ వాటర్ మొత్తం ఈ డ్రైనేజీ అన్నమాట. ఈ పక్క స్థలమే మా తోట. అక్కడ దాకా డ్రైనేజీలోకి వస్తుంది. డ్రైనేజీలోంచి వాటరు పక్క స్థలంలోనే వరలు ఉంటాయి. ఇక్కడ పది వరలు పెట్టించాం. ఈ వరల్లోకి చేరుకుంటాయి. ఈ వరలో ఒక రెండు అడుగులు ఇసుకేసాం. అందుకని వచ్చిన వాటరు ఎప్పటికప్పుడు ఫిల్టర్ అవుతూ ఉంటుంది. ప్రతి ఆదివారం నాడు మేము మోటార్ వేసి ఇగో మా తోటలో మొక్కలకి, అన్ని రకాల మొక్కలకి ప్రతి ఆదివారం శుభ్రంగా నీళ్లు పెడతాం. అందుకని మా పక్క స్థలంలో మొక్కలకి వేసవికాలం అయినా ఏ కాలం అయినా సరే వాటర్కి ఇబ్బంది ఉండదు. చక్కగా మొక్కలకి వాటర్ సప్లై ఉంటుంది.